Hi friends, welcome back to our channel. Honda company Bharat మార్కెట్లోకి సరికొత్త మోటార్ సైకిల్ను లాంచ్ చేసింది. Honda Rebel 500 పేరుతో దీన్ని తీసుకువచ్చింది. ఈ మోటార్ సైకిల్ ప్రారంభ ధర 5.12 లక్షలుగా కంపెనీ నిర్ణయించింది. గురుగ్రామ్, ముంబై, బెంగళూరులోని ఎంపిక చేసిన బిగ్ వింగ్ డీలర్షిప్లో బుకింగ్స్ ప్రారంభమయ్యాయని కంపెనీ తెలిపింది. ఈ ఏడాది జూన్ నెల నుంచి డెలివరీలు షురూ కానున్నాయి. ఈ బైక్ స్టైల్, పర్ఫార్మెన్స్ రెండింటి కలయికతో వస్తుందని, క్రూయిజర్ బైక్లను ఇష్టపడే వారిని దృష్టిలో ఉంచుకుని ఈ బైక్ను డిజైన్ చేసినట్టు Honda చెబుతోంది. ఆల్ న్యూ Honda Rebel 500 ధర 5.12 లక్షలు ఉంటుందని, కొన్ని ఎంపిక చేసిన బిగ్ వింగ్ టాప్ లైన్ డీలర్షిప్పుల్లో కొనుగోలు చేసేందుకు రెడీగా ఉంటుందని తెలిపింది. కొత్త Honda Rebel 500 చాలా స్టైలిష్గా కనిపిస్తుంది. హార్లే డేవిడ్సన్ క్రూయిజర్ బైక్ను పోలిన లుక్తో వచ్చే ఈ మోటార్ సైకిల్ పాత డిజైన్, కొత్త టెక్నాలజీ మిశ్రమాన్ని చూపిస్తుంది. రెబల్ ఒక సన్నని బైక్గా రూపొందించింది. సీటు ఎత్తు కేవలం 690 mm మాత్రమే. దీనిని నడపడం చాలా సులభం. రెబల్ స్టీల్ ఫ్రేమ్ దానికి ఒక ప్రత్యేకమైన రూపాన్ని ఇస్తుంది. Matte gun powder black metallic colour ఆప్షన్లో వచ్చే రెబల్ 500లో రైడర్, పిలియన్ ఇద్దరికి సీట్లున్నాయి. దీని ఇంధన ట్యాంక్ హ్యాండిల్ ప్రతి కోణం నుండి దీనికి భిన్నమైన రూపాన్ని ఇస్తాయి. ఇక ఈ రెబల్ 500లోని అన్ని లైట్లు ఎల్ఈడితోనే వస్తాయి. ఇది గుండ్రని హెడ్ లైట్తో పాటు కాంపాక్ట్ రియర్ లుక్ను అందిస్తుంది. Honda motor cycle and scooter కొత్త రెబల్ 500 LCD డిస్ప్లేతో వస్తుంది. ఇది వేగం, ఇంధన స్థాయి, ఇతర ముఖ్యమైన వివరాలపై మీకు సమాచారాన్ని అందిస్తుంది. ఇది కాకుండా దీనికి టెలిస్కోపిక్ ఫ్రంట్ ఫోర్క్స్, వెనుక భాగంలో డ్యూయల్ షాక్ అబ్జర్బర్స్ ఉన్నాయి. బ్రేకింగ్ కోసం front side 296 mm disc, back side 240 mm disc ఉన్నాయి. Rebel 500 dual channel ABS కూడా ఉంది. అంతేకాకుండా ఇది ముందు భాగంలో 130/90 16, వెనుక భాగంలో 150/80 16 కొలతలు కలిగిన డన్లప్ టైర్లను పొందుతుంది. ఇక liquid cooled 4 stroke 8 valve parallel twin cylinder ఇంజన్తో run అవుతుండగా 8500 RPM వద్ద గరిష్టంగా 47 BHP.